నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పెంచలకోనలో తలనీలాల చోరీ సంఘటన చోటు చేసుకుంది. ఆలయ అధికారులు తెలిపిన వివరాల మేరకు బుధవారం సాయంత్రం 7:30 గంటల ప్రాంతంలో కళ్యాణ కట్ట మూసివేసిన తర్వాత ముగ్గురు అనుమానాస్పదంగా ఉన్నట్టు దేవస్థానం సిబ్బంది గమనించారు. వారిని అడ్డగించి ప్రశ్నించగా వారి వద్దనున్న బ్యాగ్ అక్కడే వదిలి వెళ్లిపోయారు. వారు వదిలి వెళ్లిన రెండు బ్యాగులను పరిశీలించగా ఒక బ్యాగ్ నందు తలనీలాలు, మరొక బ్యాగ్ నందు రసీదు కలదు. ఆలయ అధికారులు అందించిన సమాచారంతో పెంచలకోనలోని టూరిస్ట్ పోలీసు వారు గాలించగా బలిజ అన్నదాన సత్రం నందు దాక్కుని ఉండగా గాలించి పట్టుకున్నారు. ఈ విషయంపై తలనీలాలు లైసెన్స్ దారుడు కత్తుల యాదగిరికు తెలియపరచగా టూరిస్ట్ పోలీస్ కస్టడీలో ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్ మోహన్ రాజు, హరి, మోహన్లుగా గుర్తించారు. వారు ఇదివరకు ఈ కాంట్రాక్టర్ వద్ద తలనీలాలు సేకరణ గతంలో పనిచేసేవారని, ప్రస్తుతం ఈ కాంట్రాక్టర్ దగ్గర పనిచేయటం లేదని తెలిపారు. వీరు అంతకుముందు పనిచేసే సమయంలో అదనపు తాళాలు సమకూర్చుకుని ఉన్నారని, దీని ద్వారా ఈ చోరీకి యత్నించినట్లు తెలిపారు. ఈ విషయమై రాపూరు పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగిందని, దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేయవలసిందిగా పోలీసు అధికారులను కోరామని ఆలయ ఉప కమిషనర్ పోరెడ్డి శ్రీనివాసులరెడ్డి తెలిపారు.
నమః. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం, గత రాత్రి 12వ తేదీ రాత్రి మన దేవస్థానం నందు కళ్యాణకట్ట ప్రాంతంలో 6:30 నుంచి 7:35 మధ్యలో ఒక గుర్తు తెలియని వ్యక్తులు బ్యాగులు తీసుకొని వెళ్తుంటే మా నైట్ వాచ్మెన్ సిబ్బంది వాళ్ళని ప్రశ్నించారు. మీరు ఎవరు అని ప్రశ్నించగా, దేవస్థానం క్లోజ్ అయింది కదా 7 గంటలకి, మీరు 7:30కి ఈ టైంలో ఇక్కడ ఎందుకు తిరుగుతున్నారంటే వాళ్ళు ఒక రకంగా భయాందోళనకు గురై వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులు కింద పడేసేసి పారిపోయారు వాగులో నుంచి. ఆ బ్యాగుల్లో ఏముందని మా వాచ్మెన్కి భయమేసి మా దేవస్థానం నందున్న అవుట్ పోస్ట్ సిబ్బంది కానిస్టేబుల్ ఇద్దరికి ఇన్ఫామ్ చేయగా, ఆ సమయంలో నేను కూడా ఇక్కడే దేవస్థానం దగ్గర ఉన్నాను. ముగ్గురం వెళ్ళి చూడగా దాంట్లో ఒక బ్యాగు ఖాళీ బ్యాగ్ ఉంది, ఇంకొక బ్యాగులో తలనీలాలు, లేడీస్ తలనీలాలన్నీ కూడా బాగా సర్దుకొని బ్యాగ్ నిండా ఉన్నాయి. ఈ తలనీలాలు ఎట్లా వచ్చాయి అని మేము సరే ఆ బ్యాగ్ తీసుకొచ్చి అవుట్ పోస్ట్లో పెట్టాము. తర్వాత కళ్యాణకట్టకి సందర్శన నిమిత్తం వెళ్ళాము. అసలు ఆ కళ్యాణకట్టలో ఉన్న వెంట్రుకలు ఏ విధంగా బయటకు వచ్చాయి, వాళ్ళు ఎవరు అనేది వెళ్ళాము. వెళ్తే కళ్యాణకట్టలో బయట తాళం వేసింది, తాళం బ్రేక్ కానీ ఏం చేయలేదు. మాకు డౌట్ వచ్చింది ఎట్లా వెళ్ళాయని. కళ్యాణకట్ట నిర్వహిస్తున్న వాచ్మెన్ని, అక్కడ ఉన్న ఒక లేడీ సిబ్బందిని ఇద్దరిని కూడా ప్రశ్నించాము. ప్రశ్నిస్తే, సార్ తాళాలు మా దగ్గరే ఉన్నాయి, మేము ఇప్పుడే క్లోజ్ చేసుకొని టిఫిన్కి వెళ్ళామంటున్నారు. కానీ వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి. లోపల వస్తువు ఈ వెంట్రుకలు అనేది బ్యాగ్ నిండా సర్దుకొని బయటికి వెళ్ళారు. ఎట్లా అని మేము చాలాసేపు ఆలోచించాం. మళ్ళీ రెండో బ్యాగులో మాకు ఈ స్లిప్ దొరికింది. ఈ స్లిప్పు, ఈ కవరు తీరా వెరిఫై చేస్తే ఈ స్లిప్లో మోహన్ రాజ్ అనే వ్యక్తి అదే రోజు మార్నింగ్ తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో 4 లక్షలు తల వెంట్రుకలకి రసీదు రాసి ఉన్నాడు. దీన్ని బట్టి ఈ కవర్ చూస్తే ఈ కవర్లో అతని పొయినిష్ ఎంటర్ప్రైజెస్ అనే ఒక ముద్ర ఉంది, తన కంపెనీ ముద్ర. గుడియాత్తం అనే విలేజ్ తమిళనాడు, దాంట్లో ఫోన్ నెంబర్ ఉంది. దాన్ని బట్టి మేము మా అవుట్ పోస్ట్ కానిస్టేబుల్స్ ఇద్దరు ఫోన్ చేయగా తను రెస్పాన్స్ కాలేదు. లాస్ట్కి ఎస్ఐ గారికి ఫోన్ నెంబర్ పంపించి, సార్ ఈ ఫోను ట్రాక్ పెట్టండి, ఎక్కడ లైవ్లో ఉన్నారని మేము అడుగ్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఎస్ఐ గారు ఇది పెంచలకోన దేవస్థానం పరిసరాల్లోనే ఉంది అని చెప్పంగానే మా సిబ్బంది, మా అవుట్ పోస్ట్ అందరూ కూడా గాలిస్తే తీరా అతను బలిజ సత్రం అని ప్రైవేట్ సత్రం ఒకటి ఉంది. ఇక్కడ కోనలో ఎక్కువ ప్రైవేట్ సత్రాలు ఉన్నాయి. వాళ్ళ సత్రంలో వీళ్ళు సాయంత్రం 4 గంటలకు వచ్చి రూమ్ తీసుకొని వాళ్ళు అక్కడ దిగినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి వాళ్ళ ముగ్గురిని, ఒక లేడీ కూడా ఉంది దాంట్లో, అందరినీ తీసుకొచ్చి అవుట్ పోస్ట్లో రాత్రి అంతా ఉంచి ఉదయాన్నే రాపూరు పోలీస్ స్టేషన్కి పంపించడం జరిగింది. ఇదేంటంటే ఈ కళ్యాణ కట్టలో ఈ వెంట్రుకల సేకరణ అనేది మనం ప్రతి సంవత్సరము పబ్లిక్ ఆక్షన్ పెడతాం. పబ్లిక్ ఆక్షన్ పెట్టినప్పుడు దేవస్థానానికి సంబంధించిన, అంటే ఒక్కొక్క సంవత్సరంలో భక్తులు ఇచ్చిన వెంట్రుకలన్నీ ప్రోగు చేసుకొని తీసుకెళ్లేదానికి మేము పబ్లిక్ ఆక్షన్ పెడతాం. అట్లా పబ్లిక్ ఆక్షన్ పెట్టగా ఈ తను యాదగిరి అనే వ్యక్తి 1,26,52,000 రూపాయలు దేవస్థానానికి కడుతూ ఈ సంవత్సర కాలం అంటే 1/9/2025 నుండి 31/8/2025 వరకు, 26 వరకు ఒక్క సంవత్సరం కాలము అతనికి పాట. ఈ సంవత్సరంలో భక్తులు సమర్పించిన వెంట్రుకలన్నీ కూడా, తలనీలాలన్నీ కూడా తను సేకరించుకొని తనే అక్కడ ఇద్దరిని వాచ్మెన్ని, ఒక సేకరించిన వ్యక్తిని ఇద్దరిని నియమించుకొని వాళ్ళు నెలకు ఒకసారి ఆ విధంగా అక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. అది కూడా మా పర్మిషన్తో.
ఈ ఎవరైతే పట్టుబడ్డారో వీళ్ళందరూ కూడా గతంలో ఈ యాదగిరి దగ్గర 10 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళే కాబట్టే వాళ్ళ దగ్గర డూప్లికేట్ తాళాలు ఉన్నాయి. వాళ్ళు హ్యాపీగా వచ్చి తాళాలు తీసుకొని ఎవరికి అనుమానం లేకుండా లోపలికి ప్రవేశించి వెంట్రుకలు భద్రపరిచే స్టీల్ డ్రమ్లో నుంచి కూడా దాని తాళాలు కూడా తన దగ్గరే ఉన్నాయి. రెండు తీసుకొని దర్జాగా మామూలుగా వ్యక్తులు భక్తులు పోయినట్టే బయటకు వచ్చేసారు. మా వాచ్మెన్కి డౌట్ వచ్చి అడగక వాళ్ళు ఎప్పుడైతే ఈ బ్యాగులు బయటకు పడేశారో అప్పుడు మేము దొంగతనంగా భావించి ఆ ఎవరైతే తలనీలాలు మాడుకున్నారో కత్తుల యాదగిరి అతనికి ఇన్ఫామ్ చేశాము. అతను నైట్ వచ్చి వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో అతనే కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. ఇదండి. ఇట్లా అక్కడ ఏమి జరిగినా కూడా పెంచుల కోనలో సరౌండింగ్ మొత్తం కూడా దాదాపు ఇప్పటికీ 58 కెమెరాలు ఉన్నాయి. ఇంకొక వారంలో ఇంకొక 52 కెమెరాలు, అంటే మొత్తం ఇటు షాప్స్ కానించి కానీ బస్ స్టాండ్ కానీ నలుమూలల టీటీడీ కళ్యాణ మండపం త్రూ అవుట్ మన దేవస్థానం 200 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఆ 200 ఎకరాల్లో కూడా ఎక్కడ కూడా పిన్ పాయింట్ టు పిన్ ప్రతి ఒక్క పాయింట్ కనపడేటట్టు మొత్తం 120 కెమెరాలతో మేము ప్లాన్ చేస్తున్నాము. అవన్నీ కూడా అప్రూవ్ వచ్చాయి. ఇంకొక వారం రోజుల లోపల మొత్తం కెమెరాలు బిగిస్తాము. ఇక్కడ ఎటువంటి దొంగతనాలకు ఆస్కారం లేకుండా మా వంతు మేము దేవస్థానం తరపున స్ట్రిక్ట్గా అమలు పరుస్తున్నాము. అందులో ఇక్కడ ఏంటంటే శుక్రవారము శనివారము భక్తులు ఓపెన్గా పడుకుంటారు. అందువల్ల కూడా షెడ్లలో కూడా యాంగిల్ టు యాంగిల్ ప్రతి యాంగిల్లో కూడా మేము కెమెరాలు ఫిక్స్ చేస్తున్నాము. ఆల్రెడీ ఉన్నాయి, కానీ ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా కనీసం ఒక్కరు కూడా తప్పించుకోకుండా భక్తులు బయట పడుకుంటారు కాబట్టి ప్రతి ఒక్క కార్నర్లో కూడా మేము సీసీ కెమెరాలు బిగించి 24 అవర్స్ సర్వేలెన్స్లో మేము ఉంటాము. కాబట్టి భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మేము అన్నీ కూడా సీసీ కెమెరాల్లో ఇది కూడా పోలీస్ స్టేషన్కి అనుసంధానం చేసి వాళ్ళు కూడా చూసుకునే విధంగా మేము దీనికి ఏర్పాటు చేస్తున్నాము. ప్లస్ 90 డేస్ బ్యాకప్ కూడా కమిషనర్ గారికి అప్రూవల్ పంపించాము. అది కూడా ఒక వారం 10 రోజుల్లో వస్తుంది. 90 డేస్ బ్యాకప్ అంటే ఒక ఇన్సిడెంట్స్ 90 రోజుల వరకు మా దగ్గర స్టాక్ ఉంటుందన్నమాట. ఈ 120 కెమెరాలలో జరిగిన మొత్తం కూడా రికార్డింగ్ అంతా కూడా 190 డేస్ మా దగ్గర బ్యాకప్ ఉంటుంది. అంటే నెల రోజుల తర్వాత వచ్చి చెప్పినా కూడా మేము చెక్ చేసుకునే దానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇది మీకు పత్రికాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాము.